Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నాన్ ఎగ్జిక్యూటివ్ల వేతన సవరణ కోసం బిఎస్ఎన్ఎల్లో నియమించబడిన పదహారు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున కొత్తగా కాన్స్టిట్యూట్ చేయబడిన వేతన కమిటీ చైర్మన్ సౌరభ్ త్యాగి గారు వాలంటరీ రిటైర్మెంట్ అప్లై చేసిన తర్వాత ఆయన వాలంటరీ రిటైర్మెంట్ని అప్రూవ్ చేస్తూ మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదున బిఎస్ఎన్ఎల్ కార్పొరేట్ ఆఫీసు ఉత్తర్వులు జారీ చేసింది. ఆయన ఆధ్వర్యంలో ఒకే ఒక కమిటీ మీటింగ్ జరిగింది. అది పంతొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున జరిగింది. పంతొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున జరిగిన వేతన కమిటీ చర్చల సారాంశాన్ని ఇరవై ఏడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున కార్పొరేట్ ఆఫీస్ రిలీజ్ చేసింది. ఇది వేతన చర్చలలో సిరీస్లో రెండు వేల పద్దెనిమిది నుంచి ప్రారంభమైన ఈ సిరీస్లో ఇది తొమ్మిదో మీటింగ్. అఫీషియల్ మినిట్స్ ప్రకారం యూనియన్లు ఏం చెప్పినాయి అనే పక్కన పెట్టి అఫీషియల్ మినిట్స్ కాబట్టి అఫీషియల్ మినిట్స్ ప్రకారం ఇందులో మేనేజ్మెంట్ ఏం చెప్పింది అంటే, మేము కొన్ని అంశాలను దృష్టిలో పెట్టుకున్నాం. ఈ వేతన స్కేల్స్ ప్రిపేర్ చేసేటప్పుడు మేము కొన్ని జాగ్రత్తలు తీసుకున్నాం. మీకు పే ప్లస్ డిఏ కలిపి ఒకవేళ ఫిట్మెంట్ మేము అనుకుంటే ఆ ఫిట్మెంట్ కలిపి పే ఫిక్సేషన్ మెథడ్ ఒకటి డిసైడ్ చేసినప్పుడు ఇప్పుడు డ్రా చేస్తున్న జీతం కంటే తక్కువ ఉండకూడదు, ఎక్కువే ఉండాలి అన్న సూత్రాన్ని మేము పాటించాం. అలాగే స్టాగ్నేషన్ ఎవరికైతే స్టాగ్నేషన్ వస్తుందో నాన్ ఎగ్జిక్యూటివ్లలో అరవై శాతము, ఎగ్జిక్యూటివ్లలో రెండు శాతం ఉంది. ఈ నాన్ ఎగ్జిక్యూటివ్లలో ఉన్న అరవై శాతం స్టాగ్నేషన్ల అంశాన్ని రెండు వేల ఇరవై ఏడు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఏడు వరకు మేము క్యాలిక్యులేట్ చేసుకున్నప్పుడు ఆ రెండు వేల ఇరవై ఏడు నాటికి స్టాగ్నేషన్ అంశం దాదాపుగా పరిష్కారం అయ్యే అయ్యే విధంగా జాగ్రత్త పడ్డాము. ఇందులో మరో అంశం మేము దృష్టిలో పెట్టుకున్నది ఏంటి అని అంటే, స్కేల్ మ్యాక్సిమం పెరిగే కొద్దీ స్కేల్ మ్యాక్సిమం పెరిగే కొద్దీ పెన్షన్ కంట్రిబ్యూషన్ పెంచాల్సి వస్తుంది కాబట్టి ఆ ఖర్చుని సాధ్యమైనంత తక్కువ చేసేలాగా ఒక పక్క జీతం తగ్గకుండా చూసుకోవాలి, అంతో ఎంతో జీతం పెరగాలి, మరోపక్క స్టాగ్నేషన్ అంశం పరిష్కారం కావాలి, దీనిలో సాధ్యమైనంత తక్కువ ఖర్చు చూపించగలగాలి. సాధ్యమైనంత తక్కువ ఖర్చు అని మేము ఎందుకు మేము అంటే మేనేజ్మెంట్ ఏమను ఎందుకు అనుకుంటున్నామంటే, డిపిఈ రిలీజ్ చేసిన గైడ్ లైన్స్ ప్రకారం మనకు పే కమిషన్ వచ్చే అవకాశం లేదు. కానీ పే కమిషన్ మనకు అమలు కావాలంటే డిఓటి అప్రూవల్ లేకపోతే ఆర్థిక శాఖ అప్రూవల్ కావాలన్నప్పుడు సాధ్యమైనంత తక్కువ ఎక్స్పెండిచర్ మనం చూపించగలిగితే ఆ సాధ్యమైనంత తక్కువ ఎక్స్పెండిచర్తో అప్రూవల్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్న ఉంటాయి అన్న ఉద్దేశంతో మేము ఈ అంశాన్ని పరిగణలోకి తీసుకున్నాం అని చెప్పారు. మరో అంశం కూడా వీళ్ళు క్లారిఫై చేశారు. ఏంటనంటే రెండు వేల ఏడులో వేతన సవరణ చర్చలు జరిగి అమలైనప్పుడు కనీస వేతనం మీద మల్టిప్లయింగ్ ఫ్యాక్టర్ ఒకటి పాయింట్ తొమ్మిది ఒకటి నుంచి ఒకటి పాయింట్ తొమ్మిది నాలుగు వరకు ఉంది. మ్యాక్సిమం ఏమో మ్యాక్సిమం చూసుకున్నప్పుడు రెండు పాయింట్ మూడు నుంచి రెండు పాయింట్ ఐదు మూడు దాకా ఉంది. అయితే ఇప్పుడు రెండు వేల పదిహేడులో మేము ప్రిపేర్ చేసిన పే స్కేల్స్లో మినిమం పెరుగుదల మల్టిప్లయింగ్ ఫ్యాక్టర్లో టూ పాయింట్ టూ జీరో నుంచి టూ పాయింట్ ఫోర్ ఫైవ్ వరకు, maximum two point four zero నుంచి టూ పాయింట్ ఫైవ్ సెవెన్ ఉండేలాగా చూసుకున్నాం. స్కేల్ యొక్క స్పాను ఇంక్రిమెంట్లు పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది వరకు ఉండేలాగా చూసుకున్నాం అని చెప్పి ఆ మినిట్స్లో ఉంది. అయితే నాన్ ఎగ్జిక్యూటివ్లు యూనియన్లు, అఫీషియల్గా గుర్తింపు పొందిన యూనియన్లు రెండు వేల పద్దెనిమిదిలో లాగా హెచ్ఆర్ఏ ఫ్రీజ్ చేస్తామని లాంటి అంశాలు కాకుండా ఇరవై ఏడు ఏడు రెండు వేల పద్దెనిమిదిలో ఏవైతే మేనేజ్మెంట్ ప్రతిపాదించిందో ఆ పే స్కేళ్లని ప్రతిపాదించండి అని వీళ్ళు అడిగారు. ఇప్పుడు మేము ప్రతిపాదించిన పే స్కేల్స్ మీద మీ అభిప్రాయాలు లేదా మీ లైవ్ స్టాగ్నేషన్ కేసులు మాకు సమర్పించండి అనటంతో ఆ వేతన చర్చలు ముగిసినట్టుగా, ఆ రోజుకి ముగిసినట్టుగా మినిట్స్లో ఉంది. జరిగిన పరిణామం ఏంటి అని అంటే ఇరవై రెండు మూడు రెండు వేల ఇరవై నాలుగున చివరి మీటింగ్ వేతన చర్చలది ఎనిమిదవ వేతన చర్చల మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్ యొక్క మినిట్స్ని ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగున కార్పొరేట్ ఆఫీస్ మేనేజ్మెంట్ జరి రిలీజ్ చేసింది. ఎందుకు రిలీజ్ చేసింది అని అంటే ఇరవై మూడు పది రెండు వేల ఇరవై నాలుగున నిజానికి వేతన చర్చల మీటింగ్ ఉండింది. అయితే దురదృష్టవశాత్తు ఆ మీటింగ్లో పార్టిసిపేట్ చేయాల్సిన యూనియన్ రిప్రజెంట్ చేసే ఒక నాయకులు పరమపదించడంతో ఆ మీటింగ్ వాయిదా పడింది.
ఆ మీటింగ్ వాయిదా పడిన మినిట్స్లో కూడా ఎవరైతే విఆర్ఎస్లో వేజ్ కమిటీ చైర్మన్గా నియమితులయ్యారో ఆయన C G M Jammu and Kashmir member wage committee అనే ఆ మినిట్స్లో ఉంది. అంటే ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు నాడు అఫీషియల్గా రిలీజ్ అయిన మినిట్స్ పోస్ట్ పోన్ అయిన వేజ్ నెగోషియేషన్ మీటింగ్ నాటికి ఆయన మెంబర్ వేజ్ కమిటీగా ఉన్నారు, సిజిఎం జమ్మూ అండ్ కాశ్మీర్గా ఉన్నారు. ఆ తరువాత మళ్ళీ చనిపోయిన వ్యక్తి స్థానంలో కొత్త వ్యక్తిని వాళ్ళు నామినేట్ చేయటం, అలాగే మేనేజ్మెంట్ కమిటీ తరఫున ఒకరి రెండు ఒకటి రెండు మార్పులతో వేజ్ కమిటీ రీకాన్స్టిట్యూట్ చేసింది. కార్పొరేట్ ఆఫీసు రీకాన్స్టిట్యూట్ చేసిన కార్పొరేట్ ఆఫీస్ పదహారు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున ఈ వేజ్ కమిటీ కాన్స్టిట్యూట్ అయింది. పంతొమ్మిది పన్నెండున మీటింగ్ జరిగింది. ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటి అని అంటే గమనించాల్సిన అంశం ఏంటి అని అంటే మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదున ఆయన విఆర్ఎస్ ఆమోదించబడింది. ఒక విఆర్ఎస్ ఆమోదించబడాలంటే మూడు నెలల నోటీస్ ఇవ్వాలి, మనందరికీ తెలుసు. మనం మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి మూడు నెలలు వెనక్కి వెళ్తే, అంటే మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఒక నెల వెనక్కి వస్తే మూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు, ఇంకో నెల వెనక్కి వస్తే మూడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు, ఇంకొక నెల వెనక్కి వస్తే మూడు పది రెండు వేల ఇరవై నాలుగు. అంటే ఆయన మూడు పది రెండు వేల ఇరవై నాలుగునే విఆర్ఎస్కి నోటీస్ ఇచ్చి ఉండాలి. కానీ ఆయన పంతొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగుకి పంతొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగుకి ఏ రోజైతే ఆయన వేతన చర్చలు వేజ్ కమిటీ చైర్మన్గా నిర్వహించారో అదే రోజు విజిలెన్స్ క్లియరెన్స్ వచ్చింది, విజిలెన్స్ క్లియరెన్స్ వచ్చింది ఆయనకి అని చెప్పి ఆయన విఆర్ఎస్ యాక్సెప్ట్ చేసిన లెటర్లో ఉంది. అంటే ఏ రోజైతే ఆయన అప్లై చేసే నాటికి వేజ్ కమిటీ కమిటీ చైర్మన్గా అపాయింట్ అయ్యే నాటికి వేతన చర్చలు నిర్వహించిన తేదీ నాటికి ఆయనకి విఆర్ఎస్లో విజిలెన్స్ క్లియరెన్స్ కూడా వచ్చింది. దీని సారాంశం ఏంటి? మేనేజ్మెంటు మేనేజ్మెంటు ఆయన విఆర్ఎస్ అప్లై చేశారని తెలిసిన తర్వాతనే అపాయింట్ చేసి ఉండాలి ఒకటి.
ఈ వేతన చర్చలు వాయిదా పడటంలో భాగంగా విఆర్ఎస్ రెండవ విఆర్ఎస్ ప్రతిపాదన వచ్చే నేపథ్యంలో జరిగే ఈ చర్చలు ఎలాగోగల ఎలాగోలా వీటిని మేనేజ్ మిస్మేనేజ్మెంట్ చేసి చర్చలు జరుగుతున్నాయి అన్న భ్రమ కలగజేసి ఈ చర్చలని ఎటువంటి పరిస్థితుల్లో వాయిదా వేయాలన్న ప్లాన్ ఉండి ఉండాలి. లేదా యూనియన్లకి ఆ విషయం అవగాహన తెలిసినా కూడా సరే ఏదో ఒక రకంగా ముందుకు వెళ్ళనీలే అనన్నా అనుకుని ఉండాలి. చివరి పాయింట్ ఏంటంటే, కార్పొరేట్ ఆఫీసులో వేజీ చర్చలు జరిపే వ్యక్తి విఆర్ఎస్ అప్లై చేశాడు అని యూనియన్ నాయకత్వాలకు తెలియకపోవటం అనేది మరీ దారుణం. కాబట్టి ఈ రోజున మేనేజ్మెంట్ వేతన చర్చలు ఏదో ఒక రకంగా విల్ ఆలస్యం చేయటానికి చేస్తున్న కుట్ర అని మనం ఎవరినైతే ఆరోపిస్తున్నామో అతను విఆర్ఎస్ అప్లై చేశాడా లేదా, అతని ఫైల్ విజిలెన్స్కి వెళ్ళిందా లేదా, విజిలెన్స్ క్లియరెన్స్ వచ్చిందా లేదా అని ఒక్క వ్యక్తికి యూనియన్లలో ఉన్నత స్థాయిలో ఉన్న ఏ వ్యక్తికి తెలియకుండా ఉందా అన్న అనుమానం కూడా మనకు కలుగుతుంది. కాబట్టి ఇప్పుడు డేట్లు, అఫీషియల్ డేట్లు మనం పరిశీలిస్తే ఆయనకి విఆర్ఎస్ శాంక్షన్ అయిన తేదీ లెటర్లో చాలా క్లియర్గా ఉంది, పంతొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున విజిలెన్స్ క్లియరెన్స్ మాకు వచ్చిందని. విజిలెన్స్ క్లియరెన్స్ ఆయనకి ఇచ్చిన రోజు ఆయన వేతన చర్చలు జరుపుతున్నారు. రాబోయే పది రోజుల్లో రిటైర్ అయ్యే వ్యక్తి వేతన చర్చల్లో ఏమి ముందుకు తీసుకెళ్ళగలడు దాన్ని? ఇది ప్రధానమైన అంశం. మేనేజ్మెంట్ కుట్ర చేసిందా, మనం భాగస్వాములమయ్యామా, లేదా మనం కనుక్కోలేనంత ఇన్ఫర్మేషన్ రానంత పరిస్థితులు ఉన్నామా అనేది మనమే ఆలోచించుకోవాలి. ధన్యవాదాలు.